లోలోపల ప్రేమించటం కంటే బహిరంగంగా గద్దించుట మేలు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. మేలు కోరువాడంట అనేక గాయములు చేసును. మేలు కోరేవాడు ఏం చేస్తాడంటే గాయములు చేస్తాడని దేవుని వాక్యం చెబుతా ఉంది. అదే ప్రేమిస్తున్నానని నటించేవాడు ఎలా ఉంటాడంటే లెక్కలేనటువంటి ముద్దులు పెడతాడంట. లోలోపట ప్రేమించటం కంటే గద్దించటం మేలు. నేను ప్రేమిస్తున్నానని మోసం చేసే కంటే కూడా నీవు ఏం చేయాలంటే బహిరంగంగా గద్దించాలి. ఎవరన్నా ఒక తప్పు చేస్తుంటే దాన్ని సమర్థించటం, అది అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని చెప్పి దాన్ని సమర్థించటం కంటే వాడిని గద్దించి సన్మార్గములో మంచి మార్గములో పెట్టేటువంటి పరిస్థితి మనం చూడాలి. దేవుని వాక్యం చెబుతా ఉంది, గద్దించాలా. నువ్వు వాడిని గద్దించినప్పుడు వాడు ఏం చేస్తాడంటే తన మార్గమును సరి చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఏమంటే మేలు కోరేవాడు ఏం చేస్తాడంటే గాయం చేస్తాడు. నువ్వు అది చేస్తున్నావు, అలా చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, నువ్వు అలా చేయకూడదు, నువ్వు అలా చేస్తే అది పాపం అవుద్ది అని ఏం చేయాలంటే గద్దించాలా, గాయం చేయాలి. అలా చేయకూడదని బాహాటంగా నువ్వేం చేయాలంటే వాడిని శిక్షించాలి, అవసరమైతే గాయం చేయాల. అదే గాయం చేయకుండా నువ్వేం చేస్తున్నావంటే లాలన మాటలు చెప్పి లెక్కలేని చేయొచ్చు అని సమర్థించాలి. సమర్థించి ఏం చేస్తున్నారంటే లెక్కలేనటువంటి ముద్దులు పెడుతూ ఉన్నారు. ప్రభు వాక్యం చెబుతా ఉంది. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే బహిరంగంగా గద్దించమంటూ ఉన్నాడు. మనం గద్దించాలి, దేవుని యొక్క మార్గమును వారికి తెలియచేయాలి. నువ్వు నడుస్తున్నటువంటి మార్గం సరైనటువంటి మార్గం కాదు, నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన సరైనటువంటి ప్రవర్తన కాదు అని ఏం చేయాలంటే ఆ మార్గమును సరిచేసేటువంటి వారుగా ఉండాలి, మార్గములో నడిపించు వారులాగా ఉండాలి. తిన్ననైనటువంటి మార్గములో నువ్వు నడిపించాలి. అంతేగాని వారికి లాలన మాటలు చెబుతూ నీవు వారు చేస్తున్నటువంటి మాటలను తప్పులను నువ్వు సమర్థిస్తూ ఆ చేస్తే ఏమవుతులే, అలా తప్పు చేస్తే ఏమవుద్దులే అని నువ్వు సమర్థించటం కంటే గాయము చేసి వాడిని సన్మార్గములో మంచి మార్గములో నీవు నడిపించిన వాడు అయితే నీవు వాడిని దేవుని సన్నిధిలో నిలబెట్టిన వాడు అవుతావు. ఒకవేళ నీవు మార్గమును సరి చేయకపోతే వాడు నరకమునకు పోతే, పాపమునకు వాడు ప్రాయశ్చిత్తుడైతే నీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ సంఘములో ఎవరైనా పాపం చేస్తే, సంఘములో ఎవరైనా తప్పుడు మార్గములో నడిస్తే నీవు వాడిని సన్మార్గములో